నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగా రకరకాల వింతలు జరుగుతూ ఉంటాయి. రకరకాల గ్రహాల మార్పులు అనునిత్యము ప్రతి నిత్యము జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయే అనగా మే నెలలో పద్నాలుగవ తారీఖు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు మనకి ఆ మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశం జరుగుతోంది. అంటే దేవగురువు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అయితే ఈ ప్రవేశంలో అంటే వృషభం నుంచి మిథునంలోకి తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. ఆ ఇంట్రొడక్షన్ వేసుకోండి. ఇప్పుడు తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ బృహస్పతి సంచారం వల్ల రా ఈ వ్యక్తులకు అంటే ఈ రాశిలో ఉండే ప్రతి వారికి ఆర్థిక పరమైన లాభాలను అందించబోతున్నాడు. గురు అంటేనే ధనము, ఐశ్వర్యము, రాజమార్గము, గౌరవ ప్రతిష్టలు ఇలాంటివన్నీ సమకూర్చేందుకు అధిపతి. ఈ సమయంలో ఎవరు ఆర్థిక పరమైన వ్యవహారాలు చేస్తుంటారో, బిజినెస్ కావచ్చు లేదా కాంట్రాక్ట్ కావచ్చు, ఎవరైనా సరే ఆర్థిక పరంగా గురువు లాభాలను, ధన సంపదను ఇవ్వబోతున్నాడు. కాబట్టి దానికి సంబంధించిన వ్యవహారాలను ఈ సమయంలో కనుక ప్రతి ఒక్కరూ చేసుకున్నట్టయితే పెట్టుబడులు పెట్టుకోవడం కానీ, వ్యాపారంలో ఆ విస్తరణ చేసుకోవడం కానీ, ఉద్యోగస్తులు కుటుంబ పరంగా ఏవైనా సేవింగ్స్ చేసుకోవడం కానీ, లేదా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడం కానీ, భూమి, వస్తు, వాహనాలు ఇలాంటివి ఏవైనా కొనుగోలు చేసుకోవడానికి ఆ గురు ప్రభావం వల్ల మీకు ఆకస్మిక ధనప్రాప్తి రావడము, ఆర్థిక లాభాలు రావడము గోచరిస్తోంది. దానికి సంబంధించినటువంటి ఆచరణ కానీ ప్రణాళికలు కానీ వేసుకుని తక్షణమే ఈ సమయాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఇక కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో శాంతి నెలకొంటుంది, అన్యోన్యమైన వాతావరణం ఉంటుంది. అన్నదమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, తల్లి బిడ్డల మధ్య, భార్యాభర్తల మధ్య, తల్లి బిడ్డల మధ్య, ఇట్లాగా కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళ మధ్య అన్యోన్యమైన వాతావరణము, శుభకార్యాలు చేయడము, ఆగిపోయిన పెళ్లి సంబంధాలు తిరిగి మళ్ళా ఆ అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయటము, తిరిగి మళ్ళా పునరావృతం అవ్వడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో మీరు ఏ పని చేసుకున్నా, ఏ శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసుకున్నా ఆ మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఈ గురు సంచారం వల్ల కనగ కలబోతోంది. దీన్ని మీరు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి, తక్షణమే ప్రణాళికలు వేసుకోండి. తరువాత లేదా ఆఫీసుల్లో ఇంకా ఉద్యోగస్తులకి చూసుకున్నట్టయితే ఆఫీసుల్లో కానీ, లేదా మీరు పని చేసే ఆ సంస్థల్లో అంటే వ్యాపార సంస్థలు కానీ, ఉద్యోగ సంస్థలు కానీ, లేదా అంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమల్లో కానీ, కుటుంబంలో కానీ ఏ దేనికైనా మార్పులు ఇక్కడ ఎక్కువగా గోచరిస్తున్నాయి. అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. మంచి అవకాశాలు, వీటిని మీరు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఏ అవకాశం వచ్చినా దాన్ని విడనాడుకోకుండా అందుకుని దానితో ప్రయాణం చేసేటట్టుగా చేస్తే ఆర్థిక పరమైన లాభాలు ఎక్కువగా గోచరిస్తుంది. ఇక రాజకీయ నాయకులకు రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక మీకు విశేషమైన కీర్తి ప్రతిష్టలతో పాటు పదవులు కూడా వచ్చే అవకాశం గోచరిస్తోంది. విద్యార్థులకు చూసినట్టయితే వాళ్ళు ఏ పని చేసుకున్నా, ఏ ప్రణాళికలు వేసుకున్నా, ఏ ప్లాన్స్ చేసుకున్నా, విదేశాలు వెళ్ళడానికి ఏ ఏదైనా వాళ్ళు ఏది తలచుకున్నా సక్సెస్ అయ్యేటట్టుగా గురు బలం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. దీంతో పాటు ఆ మరి ఒకటి ఏంటంటే ఈ కొంతమందికి అనారోగ్య సూచనలు ఈ రాశిలో ఉండే వాళ్ళకి కొద్దిగా కనబడుతున్నాయి. దాన్ని మీరు జాగ్రత్తగా చూసుకున్నట్టయితే అంటే ఆహారంలో కావచ్చు, లేదా మీ వ్యవహార శైలిలో నిద్రపోకుండా ఇర్రెగ్యులర్ గా మీల్స్ చేయటం కానీ, లేదా ఎక్కడ పడితే అక్కడ తినడం కానీ, ఇలాంటివన్నీ మీరు గతంలో చేసి ఉంటే ఆ ఇంపాక్ట్ కానీ ఆ రిజల్ట్ కానీ ఈ సమయంలో మీకు కనబడబోతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ప్రత్యేకించి డైజెషన్ కోసము అంటే జీర్ణ వ్యవస్థ మీద, ఆ కిడ్నీస్ మీద ప్రభావము ఎక్కువగా పడబోతోంది. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఈ రాశి వారు గురు బలాన్ని కోసం అంటే గురు బలాన్ని పెంచుకోవడానికి మీకు ఏవైనా స్తోత్రాలు పారాయణ కానీ, లేదా గురు సంబంధిత మంత్రాలు కానీ, ఆలయ దర్శనం కానీ చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు అంటే వందకు వెయ్యింతలు వచ్చేటట్టుగా మంచి ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది ఈ గురు సంచార ఫలితం వల్ల. ప్రత్యేకంగా మీరు దానాలు ఏమిచ్చుకోవాలి అంటే కనుక పసుపు వస్త్రాలు, పసుపుకు సంబంధించినటువంటి వస్తువులు, పసుపును, పసుపు కొమ్ములను దానంగా ఇవ్వండి. గురువార నియమాలు తప్పనిసరిగా పాటించండి. గురు సంచారం కాబట్టి ఆయన ప్రీతి కోసము గురువార నియమాలు తప్పనిసరిగా పాటించండి. గురువార నియమాలంటే ఉపవాసం ఉండడము, మాంసాహార నిషేధము, మద్యాన్ని సేవించకపోవడము. ఇది ఈ రాశిలో ఉండే వారికి గురు సంచార ఫలితాలు, ఆ ప్రభావాలు చెప్పడం జరిగింది గోచార రీత్యా. నమస్తే. ఇది కంక్లూజను మీరు రాశి తర్వాత వేసుకుంటారా, ప్రత్యేకంగా వేసుకుంటారా అనేది ఎడిటర్స్ మీరు చూసుకోండి. ఇందాక నేను మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పాను కదా, ఇప్పుడు వ్యవసాయ, వాణిజ్య, దేశకాల పరిస్థితులను బట్టి, ప్రకృతిని బట్టి ఎలా ఉండబోతోంది ఈ గురు సంచారము అనేది క్లుప్తంగా చెప్తున్నాను. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ దీన్ని యాడ్ చేసుకోండి.
నమస్తే. అయితే మనకి మే పద్నాలుగు రాత్రి పది గంటల ఇరవై నిమిషాలు లేదా ముప్పై ఆరు నిమిషాల నుంచి అక్టోబర్ పద్దెనిమిది సాయంత్రం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు గురు వక్ర స్థితిలో మిథున రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల మనకి ఆ వ్యవసాయము, ఇందాక మనం చెప్పుకున్నవి ఆ రాసుల ఫలితాలు. ఇప్పుడు ఏంటంటే వ్యవసాయము, వాణిజ్యము, రాజకీయ, ఆర్థిక, ఆ ప్రకృతి, కాలమానం ప్రకారము, దేశ రాజ్యాంగ స్థితిగతులు, సామాజిక వ్యవస్థ ఎలా ఉండబోతోంది అనేది ఈ గురు వక్ర స్థితిలో సంచార ఫలితాలు చెప్పబోతున్నాను. ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాము. ముందుగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గురు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల ఆ పురాతన రైతు పద్ధతుల కన్నా, అంటే మీరు వ్యవసాయం చేసే పాత పద్ధతుల కన్నా కొత్త పద్ధతులను, అంటే drones, smart irrigation, digital fertilization ఇలాంటివి కనుక అనుసరిస్తే వ్యవసాయము విశేషంగా వృద్ధి చెందుతుంది. కానీ చెడు ఫలితాలు ఏంటంటే విత్తనాల కొరత ఏర్పడుతుంది. రైతులకు శిక్షణ కార్యక్రమాలు కొత్త దిశలో ప్రవేశపెట్టాలి. అయితే కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు ఆలస్యంగా లేదా అసలు అధిక వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశము, నష్టపోయే అవకాశము ఈ గురు సంచారంలో కలుగుతోంది. ధాన్యాలు, పప్పు ధాన్యాలు, పళ్ళ సాగులు, పూల సాగులో కనుక మీరు వేసినట్టయితే రైతులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. విత్తనాల యొక్క ధర పెరగడం వల్ల రైతులకు నష్టాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. దానికి తగ్గ ప్రత్యామ్నాయాలు చూసుకోండి. ప్రభుత్వము నష్టపరిహారాల యొక్క ప్యాకేజ్ కూడా ఈ సమయంలో మీకు ప్రకటించవచ్చు. దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం ప్రతి ఒక్క రైతు చేయండి. ఇది వ్యవసాయ పరంగా. అయితే మీకు చెప్పదగిన ఉపాయం కూడా చెప్తున్నాను, దాన్ని పాటించుకోండి. నల్ల గోధుమ విత్తనాలపై బృహస్పతిని పూజించి సాగు ప్రారంభించండి. అంటే మీరు ఏ సాగు ప్రారంభించినా వ్యవసాయదారులు, రైతులకు మరీ మరీ చెప్తున్నాను, గురు పూజించి అప్పుడు మీరు పంటను వేసినట్టయితే గురుగ్రహం వల్ల విశేషమైన పంట, విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి. అయితే వాణిజ్య పరంగా చూసినట్టయితే, వాణిజ్యం అంటే బిజినెస్ అండ్ ఫైనాన్స్ రెండు చూసినట్టయితే కనుక గురు మిథునంలో ఉండడం వల్ల వాణిజ్య సంబంధాలు, మరీ ముఖ్యంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగము చాలా ఆశాజనకంగా ఉండబోతోంది. డిజిటల్ వ్యాపారాలు, e commerce, logistics, edutech, health tech ఇలాంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాల ప్రవాహం చవి చూడస్తారు. అయితే స్టాక్ మార్కెట్లో హెచ్చు తగ్గులు ఉండడం వల్ల ఏమవుతోందంటే ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫైనాన్సు, ఫార్మా కంపెనీలకు చాలా లాభాలు ఉంటాయి. అంటే ఈ స్పెక్యులేషన్ అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గుల వల్ల ఈ రంగాల వాళ్ళు విశేషంగా లాభపడతారు. అయితే ఆ బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ వంటి అసాధారణ పెట్టుబడుల మీద ఎవరైనా పెట్టినట్టయితే తస్మాత్ జాగ్రత్త, తీవ్రంగా నష్టపోతారు, మానసికంగా కుంగిపోతారు. మళ్ళా చెప్తున్నాను, బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ మీద ఎవ్వరూ పెట్టుబడులు పెట్టుకోకండి. అయితే రైతు మార్కెట్లు, ఆ డైరీ ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో విశేషంగా బలపడతాయి. మీకు చెప్పదగిన ఉపాయం ఏంటంటే గురువారం రోజు ఆ జిగురు, పసుపు, గోధుమలు దానంగా ఇచ్చి మీరు ఏదైనా పని ప్రారంభించుకోండి. తర్వాత రాజకీయ పరిణామాలు అంటే పాలిటికల్ గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ గురు బుధ గ్రహంలో ఆ అంటే బుధుడు రాశి అయిన మిథున రాశిలో సంచారం చేయడం వల్ల పక్షపాత రాజకీయ ఉధృతము ఎక్కువగా ఉంటుంది. ప్రజలలో విచారణ స్వభావము, నాయకత్వ నిరీక్షణ ఏర్పడే అవకాశం కనబడుతోంది. రెండో పాయింట్.